ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం ఘటనకు సంబంధించి పోలీసులు మొదట నమోదు చేసిన కేసులోని సెక్షన్లు తక్కువగా శిక్ష పడేవిగా ఉన్నాయని సిట్ అధికారులు వెళ్లిన తర్వాతే కేసులో సెక్షన్లు మార్చారని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. ఈవీఎం ధ్వంసం కేసులో ఏ మేరకు శిక్ష పడే అవకాశం ఉంటుందని చెప్తున్న హైకోర్టు సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్తో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గంలో పాల్వాయి గేటు వద్ద ఉన్న పోలింగ్ బూత్లో ఈవీఎంను ధ్వంసం చేయటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఒక ఎమ్మెల్యే ప్రత్యక్షంగా అటువంటి హింసాత్మక ఘటనకి పాల్పడటం, దానిపైన ఎటువంటి సెక్షన్లు నమోదు చేయవచ్చు, ఎంత తీవ్రమైన నేరంగా పరిగణించవచ్చు అని తెలిపేందుకు మనతోటి హైకోర్టు న్యాయవాది రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేరుగా ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేయటం, దాన్ని ఏ విధంగా పరిగణించవచ్చు?
మనం అందరికీ తెలుసు, ప్రజాస్వామ్యానికి ప్రాణం లాంటిది ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది. ఆ ఎన్నికల ప్రక్రియలోనే అభ్యర్థులే జోక్యం చేసుకొని తీవ్ర నేరాలకి పాల్పడటం మనం దాన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈయన పిన్నెల్లి చేసినటువంటి నేరం చాలా తీవ్రమైనటువంటి నేరం. ఐపీసీ సెక్షన్స్లోనే అనేకమైనటువంటి తీవ్రమైనటువంటి సెక్షన్స్ కూడా అట్రాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ 20వ తేదీన బహుశా నేను అనుకుంటాం ఈ సిట్ జోక్యం చేసుకున్న తర్వాత మరిన్ని సెక్షన్స్ కలుపుతూ మెమో దాఖలు చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. మమ్మల్ని ఎవరు ఏమి చేయరనేటువంటి ఒక అహంకారంతో ఇటువంటి చేసేటువంటి పనులు తప్పితే మరొకటి కాదని గమనించాలి. అందుకని వీళ్ళు మనం తీవ్రంగా శిక్షించేదానికోసం అవసరమైతే ఎలక్షన్ కమిషన్ కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మరిన్ని తీవ్రమైనటువంటి నేరాలకి వాళ్ళ జీవితకాలం శిక్ష విధించేదానిగాను జీవితకాలం వాళ్ళని డిస్క్వాలిఫై చేసేటట్టుగా చట్టాన్ని కూడా మార్పు చేయాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదని చెప్పొచ్చు.
ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలపైన ఏ సెక్షన్లతోటి ఏ ఏ చట్టాల కింద కేసు నమోదు చేయవచ్చు, ఎంతకాలం శిక్ష పడే అవకాశం ఉంటుంది?
ఇది ప్రభుత్వ ఆస్తుల ధ్వంసానికి సంబంధించి ఇది 5 సంవత్సరాల వరకు శిక్ష పడేదానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ కింద వచ్చినప్పుడు ఏంటన్నట్లయితే ఇది దీన్ని ఏంటంటే ఒక విధంగా పోలింగ్ బూత్ క్యాప్చరింగ్ కింద కూడా వస్తుంది. ఎందుకంటే ఎవరిని ఓటు వేయదలుచుకున్నటువంటి వాళ్ళని పోలింగ్ బూత్ దగ్గర రానికపోవటం, వాళ్ళ భయభ్రాంతులకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు ఓటేసిన దానికి హక్కును కోల్పోయేటట్టుగా చేస్తే కూడా అది బూత్ క్యాప్చరింగ్ కింద వస్తుంది, 135A section కింద. దాని కింద కూడా ఏంటంటే శిక్ష పడేదానికి అవకాశం ఉన్నది.
15వ తేదీ నమోదు చేసినటువంటి కేసులో 20వ తేదీ దాన్ని మళ్ళీ మార్పులు చేసి రెంటచింతల కోర్టులో కూడా సమర్పించామని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నమోదు చేసినటువంటి సెక్షన్ల ప్రకారంగా ఎంత శిక్ష పడుతుంది, ఏ ఏ సెక్షన్లు ఏం చెప్తూ ఉన్నాయి?
మనం చూసినట్లయితే ఏమంటే మొట్టమొదటిగా 15 అంటే నేరం జరిగిన 50 గంటల తర్వాత తూతు మంత్రంగా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అది గుర్తు తెలియని వ్యక్తుల మీద ఇందాక మనం చెప్పినట్లుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎమ్మెల్యే గారు, ఆయన అక్కడ ఎమ్మెల్యే, అక్కడ అభ్యర్థి, అదే నియోజకవర్గంలో విఆర్ఓకి ఈ ఆయన ఎవరో తెలియనట్లుగా తెలియని వ్యక్తుల మీద ఒక కేసు, అది కూడా నంబర్ కూడా లేదు ఆ రిపోర్ట్లో, అన్నోన్ పర్సన్స్ అని ఒక కేసును రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది ఏ ఏ సెక్షన్లు వేశారంటే క్రిమినల్ ట్రెస్పస్, అదేవిధంగా ఇంకా ఈ ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం, ఈ రెండు సెక్షన్లు వేయటం జరిగింది. ఇది క్రిమినల్ ట్రెస్పస్ మిస్చీఫే కాకుండా దీంట్లో తీవ్రమైన అంటే ఇది పబ్లిక్ సర్వెంట్స్ని అబ్స్ట్రక్ట్ చేయటం. అంటే పబ్లిక్ సర్వెంట్స్ ఆ రోజున ఎన్నికల విధి నిర్వహణలో ఉన్నారు, వాళ్ళ నిధులకు ఆటంకం కలిగించారు. అదేవిధంగా దౌర్జన్యంగా పోలింగ్ బూత్లోకి ప్రవేశించి విధ్వంసానికి పాల్పడ్డారు. దానికి తర్వాత 20వ తారీఖు పెట్టినటువంటి వాటిల్లో ఏంటంటే సింపుల్ ట్రెస్పస్ కాకుండా ఒక శిక్ష పడేటువంటి నేరానికి కుట్ర పన్ని ఆ ట్రెస్పస్ చేశారు అనే దానికి ఏంటంటే రావటం జరిగింది. అందువలన ఏంటంటే ఆ సెక్షన్లు కూడా కొన్ని తీవ్రమైన పబ్లిక్ సర్వెంట్స్ని అబ్స్ట్రక్ట్ చేశారు 353 కింద, అదేవిధంగా 452 కింద ఏదైతే తీవ్ర నేరం చేయటానికి ఆలోచన చేసి మరి ట్రెస్పస్ చేశారు అనేటువంటి ఉద్దేశంతో ఇంతకుముందు 15వ తారీఖు చేసినటువంటి రిజిస్టర్ చేసినటువంటి క్రైమ్స్ కంటే ఎన్హాన్స్గా చేసి ముందు చేయటం జరిగింది. వీటిల్లో ఏంటంటే ఏదైనా తీవ్ర శిక్షలు ఎంతవరకు అయినా పబ్లిక్ ప్రాపర్టీస్ డిస్ట్రక్షన్ దానికి వచ్చేసరికి 5 సంవత్సరాలు ఉన్నాయి. మిగతా అన్నిటికీ కూడా దాదాపుగా దానికంటే దిగువనే పడుతుంది తప్పితే ఎక్కువ పడదు. అయినప్పటికీ తీవ్రతను గుర్తించడంలో బహుశా నేను అనుకుంటాం ఇది కావాలని పోలీసులు కానివ్వండి లేదా ఎన్నికల అధికారులు కానీ కావాలని ఈయన ఎమ్మెల్యే కాబట్టి అని దాన్ని మభ్యపరిచి దాన్ని బయటికి రాకుండా చేశారేమో అనేటువంటి ఉంది. ఎన్నికల విధి నిర్వహణలో ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళ విధులను సరిగ్గా నిర్వహించలేకపోవడం కూడా ఇక్కడ మనం గమనించాలి. వాళ్ళ మీద కూడా సెక్షన్ 135 కింద ముద్దాయిలుగా చేర్చాల్సిన బాధ్యత ఉన్నది. ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్స్గా ఉన్నారో వాళ్ళు ఈ స్థానిక ఎమ్మెల్యేకి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి భయపడుతున్నారా లేకపోతే కుమ్మక్కయ్యారా అనేటువంటి విషయాన్ని కూడా బయటికి తీయాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడు సాధారణంగా పోలింగ్ బూతుల్లో ప్రతి చోట వెబ్ కాస్టింగ్ కానీ బయటికి రాకపోవటం కానీ, ప్రస్తుతం బయటికి వచ్చిన తర్వాత ఈ తరహా విధానాన్ని చేయటం, వీటంతటిని మనం ఏ విధంగా చూడవచ్చు, అసలు ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
రెండు విధాలు మనం దీన్ని చూడొచ్చు. ఒకటి, వెబ్కాస్టింగ్ జరుగుతుంది. మనం ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ప్రతి పోలింగ్ బూత్లోనూ రికార్డ్ అవుతూ ఉన్నది. మనం చేసేవన్నీ రికార్డ్ అవుతాయి అనేటువంటిది అంతకుముందు చాలా ఎన్నికల కమిషన్ కూడా ఎంతో ప్రచారం చేయడం జరిగింది. అది ప్రతి అందరికీ తెలుసు, క్యాండిడేట్స్కి తెలుస్తుంది, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మనం చేసే పని మనకు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతూ ఉందని తెలిసి కూడా ఇంత తీవ్రమైనటువంటి నేరాలకు పాల్పడ్డారు అంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏమిటి అనేటువంటిది మనం గమనించాలి. ఎందుకంటే చాలామంది ఎవరు చూడలేదు అంటే నేరాలు చేసేవాళ్ళని చూస్తుంటాం, తెలిసి కూడా అంతా బహిరంగంగా దేశం అంతా ప్రపంచం అంతా నన్ను చూస్తూ ఉంది, ఇది రికార్డ్ అవుతూ ఉంది, అయినప్పటికీ కూడా నేను నేరం చేస్తాను అంటే దాని యొక్క తీవ్రత ఎంత ఉన్నది, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏమిటి అనేటువంటిది ఒకటి. మరి 50 గంటల వరకు ఎందుకని ఇది బయటకు రాలేదు అంటే బహుశా ఎన్నికల అధికారులను కూడా మనం అనుమానించాల్సి వస్తూ ఉన్నది. కాబట్టి ఇది వాళ్ళ పైన ఉన్నటువంటి ఎన్నికల అధికారులు చూసి ఈ రికార్డింగ్ చూసి బయటకు తీసేంత వరకు మరలా ఇది 20వ తారీఖు వరకు వివిధ సెక్షన్లు ఎందుకు చేరలేదు అనేటువంటి కూడా మనం గమనించినప్పుడు తప్పనిసరిగా ఇది ప్రజలకి చెప్తా ఉన్నారు. కానీ దాన్ని చెప్పినటువంటి జరిగినటువంటి నేరాలు వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళ కావాల్సినంత తీవ్రంగా రియాక్ట్ కావటం లేదేమోనని అనిపిస్తూ ఉన్నది. డెఫినెట్గా ఇక్కడ నేరం చేసినటువంటి వ్యక్తులు, అదేవిధంగా పోలింగ్ అధికారులుగా ప్రభుత్వం దృష్టికి, పోలీసుల దృష్టికి తీసుకురావాల్సినటువంటి పోలింగ్ అధికారులు కూడా ఇంత ఎవిడెన్స్ మెటీరియల్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఉపయోగించుకొని సరైనటువంటి చర్యలు తీసుకోలేదు అనే మనం గమనించాలి దీంట్లో.
అయితే చట్టపరంగా భవిష్యత్తులో ఈ కేసు ఏ విధంగా ఉండబోతుంది, దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి, అది ఏ విధంగా ఉంటుంది కోర్టులు?
డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేటువంటిది రికార్డ్ అయ్యింది ఉన్నది. దాన్ని ప్రూవ్ చేయడంలో కొన్నటువంటి కొన్ని ఈ టెక్నికాలిటీస్ ఉంటాయి. ఆ టెక్నికాలిటీస్ అన్ని ప్రాసిక్యూషన్ కనుక సాటిస్ఫై చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. వాటిని చేసినప్పుడు తప్పనిసరిగా డెఫినెట్గా ఇది ఏంటంటే క్లియర్గా మనకు కనపడతా ఉన్నది కాబట్టి ఇది శిక్ష పడేదానికి అవకాశం ఉన్నటువంటిది. ఇది ఎలక్షన్ అఫెన్సెస్ కాకుండా పబ్లిక్ ప్రాపర్టీ కొన్ని డిస్ట్రక్షన్ దానికి సంబంధించి కూడా అది కూడా తీవ్రమైనటువంటి నేరమే కాబట్టి ఈ ఎవిడెన్స్ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే పోలింగ్ అధికారులుగా ఉన్నారో వాళ్ళు కూడా సాక్ష్యాలు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. వీళ్ళు కూడా ధైర్యంగా ఉండి బాధ్యత సాక్ష్యం చెప్పినట్టయితే డెఫినెట్గా ఈ శిక్ష పడేదానికి అవకాశం ఉన్నది. ఇందాక మనం అనుకున్నట్టుగా ఇటువంటి దాడుల్ని మనం ఇప్పుడున్నటువంటి చట్టం ఈ 4 ఏళ్ళు 5 ఏళ్ళు శిక్షలు పట్టడం కాకుండా ఈ అభ్యర్థులే కనుక ఇటువంటి నేరాలకు పాల్పడితే వాళ్ళని శాశ్వతంగా రాజకీయాల్లో ఎటువంటి ఎన్నికల్లోనూ పోటీ చేయకుండా చేయనటువంటి సంస్కరణలు కూడా కొన్ని అవసరం, కొన్ని మార్పులు కూడా చట్టాల్లో అవసరం అవుతుంది. మనం ప్రజలుగా మనం అటువంటి డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా మన మీద ఉన్నది.
ఇది సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్ చెప్తోంది. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, Vijayawada.